చరిత్ర హితులు అయితే విషయం వేరు, కానీ హీన చరిత్రలు కాకుండా ఉండాలనేటువంటి విషయం దృష్టిలో పెట్టుకుంటే తెలుగు సాహిత్య చరిత్రకారుల యొక్క విషయాన్ని చూడడానికి కోసం చెప్పని మనం తప్పకుండా ఇది చూడాల్సిన అవసరం ఉందని చెప్పని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు. ఇప్పుడు శ్రీ కళా వెంకట దీక్షితులు గారు తమ అభినందనలు తెలుపుతారు.
ఏదైనప్పుడు కూడా దోనాశాస్త్రి గారికి ఈరోజు గుమ్మా సాంబశివరావు గారు ఈ గ్రంథాన్ని అంకితం ఇవ్వటం అనేటువంటి చాలా సంతోషించదగ్గ విషయం. అంత ఆత్మీయమైనటువంటి గ్రూపు మేము, వల్లభరావు గారు, సింహన్న గారు, దోనాశాస్త్రి గారు, సాంబశివరావు గారు. నాకు కూడా చాలా సంతోషం ఎందుకు కలుగుతుందంటే, సుమారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం అనుకుంటా జోరున వర్షం కురుస్తుంది. నేను మా గ్రామం గుడివాడ పక్కన వానపాములు అనేటువంటి గ్రామంలో ఉన్నాను. పదిహేను సంవత్సరాల క్రితం కూడా గుడివాడ కన్నా దగ్గరగా ఉన్నప్పటికి కూడా ఆ గ్రామంలోకి రావాలంటే కొంచెం పాదాలు కూడా రేగడి మట్టిలో రావాలి. రాత్రి తొమ్మిదిన్నరకి గుమ్మా సాంబశివరావు వారి మామగారు వచ్చారు. అదే మొట్టమొదటిసారి వారిని చూడటం. నేను మీరు వచ్చారేంటంటే అన్నాను. వీళ్ళ మామగారు గంగప్ప గారు నాకు తెలుసు, ఆచార్య గంగప్ప గారు. మా అల్లుడండి లయోలా కాలేజీలో తెలుగు లెక్చరర్ పోస్ట్ ఉందని ఆ సాంబశివరావు మన డాక్టర్ కాసనేని సదాశివరావు గారు గుంటూరులో వారి దగ్గర నుంచి పరిచయం చేసి వచ్చారు. నేను సదాశివరావు గారి మాట అంటే నాకు చాలా గౌరవం. పైగా ఆ రోజుల్లో ఆంధ్ర లయోలా కళాశాల ఫాదర్స్కి నా అదృష్టం కొద్దీ నేను ఏం చెప్తే అది వేదవాక్యం, భాషలకు సంబంధించినంత వరకు. సరే మీకు ఉద్యోగం వస్తుంది వెళ్ళండి అని సబ్జెక్ట్ అయినా అడిగాను, పొమ్మని పంపించాడు. ఆ ఫాదర్ ఎన్ఐ గారు ఉంటే పొద్దున్నే వెళ్ళి ఫలానా క్యాండిడేట్ వస్తారు మీరు అపాయింట్ చేసుకోండి అని చెప్పేశారు. ఇంక ఇంటర్వ్యూ అనేది లాంచ్ ఆ కళాశాలలో ఇచ్చారు. కానీ అప్పటి నుంచి బెరిక ఏంటంటే ఆ కళాశాలతో నాకు నిత్య నిరంతర సంబంధాలు ఉంటాయి. ఐదు సంవత్సరాలు అక్కడ విభాగాధ్యక్షుడిగా పనిచేసి మళ్ళీ తర్వాత యూనివర్సిటీకి వెళ్ళినా కానీ నువ్వు ఇటువంటి వాడిని వేసి వెళ్ళావా అంటా అని చెప్పని. కానీ ఆ లయోలా కాలేజీకి వెళ్ళిన ప్రతిసారి ఫాదర్స్ చాలా మంచి క్యాండిడేట్ మాకు అప్పచెప్పారని మీరు సాంబశివరావు చాలా అద్భుతమని వారు చెప్పటమే కాకుండా వారు చెప్పటమే కాకుండా అది రుజువు చేస్తూ వచ్చారు. మాకు దోణప్ప గారు ఒక మాట చెప్పారు, ఆచార్య దోణప్ప గారు, దీక్ష రక్ష అని చెప్పారు. విశ్వవిద్యాలయాల్లో పనిచేసే అధ్యాపకులకి కళాశాలలో పనిచేసే అధ్యాపకులు అంటే ఒక ప్రివిలేజ్ ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది. కొత్త కొత్త పరిశోధనలు చేసి కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి గ్రంథ రూపంలో వెలువరించాలి. సంవత్సరానికి ఒక గ్రంథమైన రాసిన వాడే విశ్వవిద్యాలయంలో ఆచార్యుడు అవుతాడని చెప్పారు. సాంబశివరావు గారి కళాశాలలో ఉండి కూడా స్వతహాగా కవిత్వం రాస్తూ సాహిత్య విమర్శ వ్యాసాలు రాస్తూ మంచి అధ్యాపకుడిగా పేరు తెచ్చుకోవడం అనేటువంటిది చాలా అరుదైనటువంటి విషయం. వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఆ వారు అదేవిధంగా హిందీ విభాగంలో వల్లభరావు గారు కూడా లయోలా కళాశాల విభాగాలు చేస్తున్నారు. వీళ్ళిద్దరినీ త్వరలోనే ఏదో యూనివర్సిటీకి తీసుకెళ్ళిపోవాలని చెప్పి నా కోరిక. వీళ్ళు డిగ్రీ కళాశాలలో ఉండే మనుషులు కాదు. చాలా సంతోషకరమైన విషయం. సాహిత్య చరిత్రకారుడు, సాహిత్య చరిత్ర అనేటువంటిది రాయడం చాలా కష్టం. హిందీ సాహిత్య చరిత్ర నేను తెలుగులో రాశాను. ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది నాకు అది రాయడానికి.
సాహిత్య చరిత్ర మనం రాసేటప్పుడు sambasivarao చెప్పారు, Ramana Cahri గారు అనుమానం వెలిబుచ్చారు, వీరేనా ఎంచుకున్నారని. సాహిత్య చరిత్ర పూర్తిగా రాసినటువంటి వాళ్ళు ఎంచుకున్నారు ఆయన. ఇంకా ఇరవై మంది ఉన్నారు. సాహిత్య వివిధ ప్రక్రియలు లేకపోతే వివిధ విషయాల మీద రాసిన వాళ్ళు ఉన్నారు, కానీ సంపూర్ణంగా సమగ్రంగా సాహిత్య చరిత్ర రాసిన వాళ్ళు ఇరవై మంది దొరికారు ఆయనకి. ఇరవై మంది ఉన్నారని కూడా పరిశోధన చేసి చాలా మంది అడిగి తెలుసుకుని వారు రాశారు. ఆ సాహిత్య చరిత్ర రాయటం అంటే చాలా కష్టమైనటువంటి విషయం. నాకు హిందీ సాహిత్య చరిత్ర తెలుగులో రాయడానికి నాకు ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది. పివి నరసింహారావు గారు ఆ పుస్తకానికి ఇరవై తొమ్మిది పేజీల ముందు మాట రాశారు. అంటే ఆ సాహిత్య చరిత్ర అయినప్పుడు ఒక అసిధారవత్వం లాంటిది. అటువంటి సాహిత్య చరిత్రలు రాసినటువంటి వారిని తీసుకుని మళ్ళీ తూకం వేసి కొలత వేసి అందులో హెచ్చు తగ్గుల్ని గొప్పతనాల్ని అందులో కాశీనాథ నాగేశ్వరరావు గారి గురించి రాసినప్పుడు చాలా చక్కగా sambasivarao రాశారు. అట్లా ప్రతి ఒక్కరి గురించి కూడా ఎక్కువలు తక్కువలు లేకుండా చాలా ఒక త్రాసు వేసిన జడ్జిలాగా ఆయన పుస్తకం రాశారు. చాలా సంతోషం. ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు అవకాశం వచ్చింది. తర్వాత రమణాచార్య గారితో సభలో పాలు పాల్పంచుకోవడం అది సరదాగా ఉంటుంది, సభలాగా ఉండదు, నిజమైనటువంటి సాహిత్య సభలాగా ఉంటుంది. ఇంతమంది పెద్దలతో కలిసి సమావేశంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రచ రచయితను కృతి స్వీకర్తను ఇద్దరిని కూడా మరొకసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.